ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకి దుబాయ్ నుంచి అబుదాబి చేరిన తర్వాత Abu Dhabi Chamber of Commerce chairman Ahmed Jassim Al జాబీతో సమావేశము అవుతారు. ఈ సమావేశం ఆల్ మైరక్ ఐలాండ్ లోని ఏడీజీ స్క్వేర్ లో జరగనుంది. అలాగే G forty two C E O Mansoor Al మన్సూరితో ముఖ్యమంత్రి భేటీ కానున్నారు. అనంతరం Abu Dhabi national oil company ప్రతినిధులతో సమావేశాలు జరగనున్నాయి. ఇందులో అహ్మద్ బిన్ తలీద్, లాజిస్టిక్స్ విభాగ ప్రతినిధి అబ్దుల్ కరీం ఆల్ మసాబీ, రషీద్ ఆల్ మజ్రోయి, జాయద్ ఆల్ సయ్యా, సయ్యద్ ఆల్ అమేరి తదితరులు ఉంటారు. ఆయన స్థానిక టెక్నాలజీ కంపెనీలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని పెట్టుబడుల అవకాశాలను చర్చిస్తారు. మధ్యాహ్నం సిటీ కేమ్ సంస్థ చైర్మన్ ఖలీఫా కౌరీతో భేటీ కాగానే Lulu group of C M D Yusuf అలీతో సమావేశము జరుగుతుంది. ఇందులో విశాఖ, విజయవాడలో లూలు మాల్స్ నిర్మాణం మరియు మల్లవల్లిలో లాజిస్టిక్స్ కేంద్రం ఏర్పాటు అంశాలు చర్చించనున్నారు. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్ ఏర్పాటు కోసం ఆసక్తి చూపుతున్న అగితా గ్రూప్ సీఈఓ సల్మిన్ అల్మీరితో భేటీ, మాస్టర్ సిటీ సీఈఓ అహ్మద్ జమీల్ ఆల్ రమీతో సమావేశాలు కూడా షెడ్యూల్లో ఉన్నాయి. సమావేశాల అనంతరం ఎస్ ఐలాండ్ లోని పర్యాటక ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలపై ఆ సంస్థ సీఈఓ మహమ్మద్ అబ్దుల్లా ఆల్ జాబీతో చర్చ జరుగుతుంది. చివరగా భారత్ కాన్సుల్ జనరల్ నివాసంలో గౌరవ విందులో ముఖ్యమంత్రి పాల్గొని పర్యటన ముగిస్తారు. ఈ రోజు మొత్తం తొమ్మిది ముఖ్యమైన సమావేశాలకు చంద్రబాబు హాజరవుతారని అధికారులు ప్రకటించారు. ఈ పర్యటన ద్వారా ఏపీకి కొత్త పెట్టుబడులను ఆకర్షించడం, వ్యాపార, టెక్నాలజీ, పరిశ్రమ రంగాల్లో అవకాశాలను విస్తరించడం ప్రధాన లక్ష్యంగా ఉంది.